Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము చాణక్యుడు డబ్బు విషయంలో ఆయన చెప్పిన నీతుల గురించి అయితే తెలుసుకుందామండి. ఆయన అర్థశాస్త్రానికి పితామహుడుగా ఆయన్ని పిలుస్తారు. ఆయన ఏదైతే రాజ్య నిర్వహణలో కానీ ఆర్థిక విధానం రాజ్యాన్ని చాలా మంచి ఫలితాన్ని అయితే ఇచ్చినాయి. అందుకనే మనము ప్రతి ఒక్కరం కూడా చాణక్యుడు చెప్పిన డబ్బు విషయంలో చాణక్యుడు చెప్పిన నీతుల గురించి అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. చాణక్యుడు ఏమంటాడంటే, మనము డబ్బు సంపాదించడమే కాదు, ఆ సంపాదించిన డబ్బుని నిజాయితీగా సరైన పద్ధతిలో అయితే ఖర్చు పెట్టాలి. మొదటి నీతి ఆయన చెప్పిన దాంట్లోని మొదటి నీతి ఏంటంటే కనుక, మనము ఎంత డబ్బు సంపాదిస్తున్నాము అన్న విషయాన్ని మనము ఎవరితో కూడా పంచుకోకూడదు. మనం ఎంత సంపాదిస్తున్నాము అన్న విషయాన్ని రహస్యంగా అయితే ఉంచుకోవాలి. కోటీశ్వర్లు ఈ డబ్బు సంపాదించే విషయాన్ని రహస్యంగానే ఉంచుకుంటారు. తర్వాత ఇంకొక నీతి ఏంటంటే కనుక, మనము ఏ పని అయినా కనుక స్టార్ట్ చేస్తున్నాము అంటే కనుక ఆ పనిని ముందుగానే అందరితో చెప్పుకోకూడదు. అంటే మనము ఒక ఇల్లే కొందాం అనుకున్నాము, లేదా ఇంకేదైనా మంచిగా ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకున్నాము, అలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అలాంటి విషయాల్ని మనము ఇంకొకరితో పంచుకోకూడదు. అలాగా ఇంకొకరితో పంచుకోవడం వల్ల మనము చేసే ముందే వాళ్ళు ఏంటంటే కనుక ఎంకరేజ్ చేయొచ్చు, కొంతమంది కొంతమంది డిస్కరేజ్ చేయొచ్చు. దానివల్ల మన ఒపీనియన్ ఏదైతే ఉందో అది మారిపోవచ్చు. అందుకనే ఈ విషయాన్ని మనము ఏదైనా చేస్తున్నప్పుడు మంచి విషయాన్ని ముందుగా అందరితో పంచుకోకూడదు. తర్వాత ఇంకొక నీతి ఏంటి అంటే కనుక, మన ప్లాన్ ఏదైతే ఉందో ఆ ప్లాను వాళ్ళకి ఒకవేళ నచ్చితే కనుక మనకన్నా ముందే వాళ్ళు దాన్ని అమలు చేయొచ్చు. సో అందుకనే ఈ విషయాన్ని ఎవరితో పంచుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి మన కలలు ఏవైతే ఉన్నాయో వాటిని, అంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి, అలాంటి డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము ఇంకొకరితో షేర్ చేసుకోకూడదు. అలా షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఏంటంటే కనుక మన కలలకి వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు, దాన్ని ఎగతాళి చేయొచ్చు. మనకి అంత సీన్ ఉందా, అంత రీచ్ అవుతామా అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా మనల్ని డిస్కరేజ్ చేయొచ్చు. ఆయన చెప్పిన నీతుల్లోని ఇంకొక నీతి ఏంటి అంటే కనుక, మనకి చాలా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, వాటన్నిటినీ కనుక ఇంకొకరితో పంచుకుంటే మనకి తగ్గుతుంది అని చెప్పి మనము అత్తమానం మనకున్న బాధల్ని కష్టాల్ని ఇంకొకరితో పంచుకుంటాము. అట్లాగా మనం పంచుకోవడం వల్ల మనల్ని వాళ్ళు అలాగా పోను పోను తక్కువ చేసి చూడొచ్చు. సో అందుకనే మనకున్న బాధలు కానీ కష్టాలను కానీ మనము సాధ్యమైనంత వరకు పంచుకోకుండా ఉండడమే మంచిది. ఇంకా తర్వాత ఆయన చెప్పిన నీతుల్లోని ఇంకొక నీతి ఏంటి అంటే కనుక, మనం చేసే దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరితోని షేర్ చేసుకోకూడదు. అంటే మనము ఏదైనా ఎవరికైనా సరే మనము ఏదైనా డొనేట్ చేస్తున్నాము అంటే కనుక అది అక్కడి వరకే ఉండాలి, అంతేగాని దాని గురించి పబ్లిసిటీ అయితే చేసుకోకూడదు. ఇంకా మనకి ఏవైతే ఆశలు కలలు ఏవైతే ఉన్నాయో వాటిని మౌనంగానే ఎదగనివ్వాలి, అంతే. ఆయన చెప్పిన నీతుల్లోని మొదటి నీతి ఏంటంటే కనుక, మన ఎర్నింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి సీక్రెట్గా ఉంచాలి. తర్వాత మన ఏదైతే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నామో ఆ మంచి పని గురించి ముందుగా అందరితో చెప్పకూడదు. ఇంకా మనకిన్న ఏవైతే పెద్ద కలలు అలాంటివి ఉన్నాయో వాటిని అందరితో షేర్ చేసుకోకూడదు. వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వచ్చు, మన కలలకి ఇవ్వకపోవచ్చు. తర్వాత ఇంకొక నీతి ఏంటి అంటే కనుక, మనకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం ఇతరులతో పంచుకోకుండా ఉండడమే మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయన చెప్పిన నీతిలో నెక్స్ట్ నీతి, మనం చేసే దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము పబ్లిసిటీ అంతా చేసుకునే అవసరం లేదు. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఈ చాణక్యుడు చెప్పిన నీతుల్ని తెలుసుకొని అమలు చేయవలసిన అవసరం అయితే ఎంతో ఉంది. ఇదండి అర్థశాస్త్ర పితామహుడైన చాణక్యుడు చెప్పిన నీతులు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కుదిరితే కమెంట్స్ కూడా పెట్టండి.